గురువుగారు, సాధారణంగా మనము హిందూ ధర్మం మీద వీళ్ళు దాడులు చేసేటప్పుడు హిందూ మతంలో అనేక కులాలు ఉన్నాయి, కులాల మధ్యలో హెచ్చు తగ్గులు ఉన్నాయి, అగ్రవర్ణాలు, శూద్రవర్ణాలు, లేదా తక్కువ కులము ఎక్కువ కులము, అంటరానితనం, ఈ రకంగా మనల్ని దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే సమాజంలో దాదాపు పల్లెటూర్లలో చూసుకున్నప్పుడు అన్ని కులాల వారు ఉంటారు, కానీ వాస్తవంగా ప్రాక్టికల్గా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఏ కులమైనా అన్న, నాన్న, బాబాయ్, మామ ఇట్లా వరుసలు పెట్టి పిలుచుకుంటారు వాళ్ళు ఏ కులమైనా. కానీ వీళ్ళ వాదన ఏంటంటే ఒక కులం ఎక్కువ ఒక తక్కువ, కొంత వాతావరణం అంటే అదొక పర్సెంట్ ఉన్నప్పటికి కూడా. మరి వాస్తవంగా ఇది అంతా హిందూ మతంలోనే ఉందా, లేదంటే బయట ప్రపంచంలో కూడా ఈ రకమైనవి ఉన్నాయా? వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి ఎక్కడా లేవు, కేవలం హిందూ మతంలో ఉన్నాయి అనేది ఇక్కడ ప్రశ్నగా వస్తుంది. దయచేసి ఈ యొక్క బయట కూడా ఇలాంటి భావనలు ఏమైనా భేదాభిప్రాయాలు ఉన్నాయా, లేకపోతే లేకుండా బయట అంతా సమానంగా ఉందా? ఇది తెలవాల్సిన ప్రశ్న. తెలవాల్సిన
అందరం సమానము, అందరం సమానము అనేది పైకి చెప్పడానికి మాత్రమే అందరం సమానము. మీరు చెప్పినట్టుగా హిందుత్వంలో మధ్యలో వచ్చినటువంటిది కుల వ్యవస్థ. కుల వ్యవస్థ భారతదేశంలో హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో మొదటి నుంచి లేదు.
లేదు.
కానీ వాళ్ళు చేసే పనుల ఆధారంగా వర్ణ వ్యవస్థ ఉంది భారతదేశంలో. వర్ణ వ్యవస్థలో 4 వర్ణాలుగా విభజించారు. భగవద్గీతలో కూడా చాతుర్వర్ణం మయా సృష్టం, నేనే సృష్టించాను 4 వర్ణాలను అని స్పష్టంగా చెప్పాడు. అయితే ఆ 4 వర్ణాలు కూడా ఆనాడు కలిసే ఉన్నాయి. ఒక వర్ణము ఇంకొక వర్ణం జోలికి వెళ్ళలే, ఎవరికి కేటాయించిన పనులు వాళ్ళు చేశారు. అంటరానితనము కూడా ఉంది ఆనాడు. అంటరానితనము నేను నిన్ను అంటుకోను, నువ్వు దూరముండు అని చెప్పడం కాకుండా, అయ్యా నేను ఇలా పశువును శుభ్రం చేసి వచ్చిన, డెడ్ బాడీ ఉంటాయి కదా యానిమల్స్ చనిపోతే, వాటిని క్లీన్ చేసి వచ్చినా నేను ఇంట్లోకి రాను, నేను ఇలా దూరం ఉంటా అని వాళ్ళ నుండే ఉండేది. అయితే ఒక ప్రమాదం ఏమి జరిగింది అంటే, రాను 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 మధ్యయుగ కాలం నాటికల్లా ఇది కొద్దిగా హెచ్చు తగ్గులకు దారి తీసిన మాట వాస్తవం. మీది ఫలానా కులం కదా, మీరు దేవాలయంలోకి ఎట్లా వస్తారు అనేది జరిగింది. అయితే ఇది సార్వత్రికంగా జరగలే, అంతటా జరగలే, ఇది ఎస్టాబ్లిష్డ్ కాదు.
సార్వత్రికంగా జరగలే కాదు.
ఇది ఒక ఋషో ఒక మునియో అందరికీ చెప్పినటువంటి విషయం కాదు. మీరు ఫలానా వాళ్ళను లోపలికి రానియకూడదు అని ఎక్కడా లేదు.
భగవద్గీతలో మొదటి పేరాలోనే ఉంటుంది. అంటే ఒక స్వామి లేదా విప్రుడు అన్ని తెలిసిన వ్యక్తి చండాలుణ్ణి, ఇటు అన్ని తెలిసిన బ్రాహ్మణుణ్ణి, వైశ్యుని అందరినీ కూడా సమదృష్టితో చూడబడును.
అదే సమదృష్టి ఎవరిది అంటే అందరినీ సమానంగా చూడటం అనేది మన పుస్తకాల్లో ఉంది.
అదే అదే.
సమదృష్టి కలిగి ఉండాలి, సమదృష్టి ఉంది మన దగ్గర. కానీ ఆచరణకు వచ్చేసరికి మధ్య మధ్యలో కొద్దిగా మార్పు వచ్చి నేను ఫలానా కులం, నీవు ఫలానా కులం అనేది వచ్చింది.
సమాజంలో మార్పులు.
ఆ భేదభావం మళ్ళీ అది దానంతట అది పోతూ ఉన్నది. ఇవాళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో ఈ నెల 13వ తేదీ నుంచి మహాకుంభ జరుగుతూ ఉన్నది.
కుంభమేళ.
కోట్ల మంది వస్తారు. ఏ ఏ కులం వాళ్ళను దూరం పెడుతున్నారు అక్కడ?
అందరూ వస్తారు.
ఇవాళ బస్సులో తిరుగుతున్నాము, నా పక్కన కూర్చున్న వాడిది ఏ కులము?
అంతే.
ఇవాళ తిరుపతిలో ఎవరికి దర్శనం జరుగుతుంది?
ఆ కులం పేరుతో ఎందుకు పిలుస్తారు దర్శనానికి?
ఫలానా కులం వాళ్ళు రావద్దని అంటున్నారా?
లేదు.
పక్కనే భోజనాలు చేస్తారు అక్కడ, ఆలయంలో ప్రసాదం పెడతారు.
అంతే.
ఎంత మొత్తం కూర్చుండి భోజనాలు చేస్తున్నారా లేదా?
అంతే.
కాశీలో అన్నపూర్ణ దేవాలయంలో అందరూ వరుసగా కూర్చుండి భోజనం చేస్తున్నారు. వడ్డించేవాడిది ఏ కులము? నా పక్కన కూర్చున్న వాడిది ఏ కులము?
ఎవరు అడగరు. అంతే.
ఎవరన్నా కులం అడుగుతున్నారా?
అడగరు.
కుల వ్యవస్థ భారతదేశంలో లేదు.
అంటే లేదు అన్నట్టు దాన్ని.
అయితే నేను సంపూర్ణంగా లేదని చెప్పడంలే, ఎక్కడైనా ఇంకా మిగిలి ఉండవచ్చు, కానీ ఇంకో 10 ఏళ్లలో అది కూడా పోతుంది. ఇవాళ రైల్వేలో చూడండి, ప్లాట్ఫారం మీద చూడండి, ఎంతమంది ఇవాళ ఎక్కడ ఉన్నాయి ఆ వ్యవస్థలన్నీ? పోతూ ఉన్నవి. అయితే ఒకనాడు ఒక వర్గము ఆ సమస్యను తీక్షణంగా ఎదుర్కొన్నది. కానీ ఇందాక మీరు అడిగినట్టుగా ఇది కేవలం మన హిందువుల్లోనే ఉందా?
అదే ప్రశ్న, మెయిన్ ప్రశ్న.
ముస్లిమ్స్లో అందరూ సమానమేనా?
అందరు సమానం అంటారు. ఏదో.
ముస్లిమ్స్ అందరూ ఒకటే అయితే షియాలు ఎవరు, సున్నీలు ఎవరు? యూరోప్లోని ముస్లిం దేశాలలో, even Islamic Organization of Arab కంట్రీస్లో కూడా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కూడా ఒక వర్గము మరొక వర్గాన్ని ఎందుకు చంపుతున్నది?
అదే మన షియా సున్నీ చంపుకుంటారు.
షియా సున్నీ, షియా వర్సెస్ సున్నీ ఎందుకు జరుగుతుంది? మీరు ముస్లిమ్స్, మేము ముస్లిమ్స్.
హుతీలు కూడా బాగా.
బోహరా ముస్లిమ్స్ ఉన్నారు కదా, బోహరా ముస్లిమ్స్ని ఎందుకు సమానంగా యాక్సెప్ట్ చేస్తలేరు? ఇది ఒక భాగం. అహమ్మదియాస్ మొహమ్మడన్స్ మస్జిద్కి వెళ్తారా?
వెళ్ళరా?
ఒక వర్గానికి ఒక సెక్ట్, ఒక భాగం, ఒక సెక్షన్కి సంబంధించిన మస్జిద్కి వెళ్ళేవారు మరొక సెక్షన్కి సంబంధించిన మస్జిద్లకు
పోరా?
పోరు. ఈవెన్ క్రిస్టియానిటీలో ప్రొటెస్టెంట్లు వేరు, క్యాథలిక్కులు వేరు. క్యాథలిక్కుల్లో మళ్ళీ రోమన్ క్యాథలిక్స్ వేరు. నాకు స్పష్టమైన అనుభవం ఏమిటి అంటే, ఎస్సీఆర్టీలో మేము టెక్స్ట్ బుక్ రైటర్స్గా ఉన్న సమయంలో మాకు ఒక ఎడిటర్ క్రిస్టియన్ ఉండే, చాలా క్లోజ్గా పనిచేసే వాళ్ళము. ఆయన మంచి గైడెన్స్ ఇచ్చేవాడు. అయితే ఆయన 40sలో ఉన్నాడు, అన్మ్యారీడ్. నేను అడిగాను, సార్ ఎక్కడన్నా మరి నాకు తెలిసిన అమ్మాయిలు ఉంటే చెప్తాను, చేసుకుంటారంటే చెప్పండి సార్ అని. నేను పనిచేసే స్కూల్లో మా వన్ ఆఫ్ the colleagues క్రిస్టియన్.
ఉమ్,
నేను ఆయన్ని అడిగాను, ఏమైనా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చూడు, ఆయన మాకు బాగా క్లోజ్ అయినాడు, ఆయన 40 ఇయర్స్కి వచ్చేసాడు, పెళ్ళి కాలేదు, ఉంటే చూడు అని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి తెలిసిన ఒక అమ్మాయి ఉంది.
ఉమ్,
మరుసటి రోజే ఆయన నాతో మాట్లాడాడు.
ఉమ్,
సరే ఇట్లా ఒక అమ్మాయి ఉంది మా దగ్గర, మరి వాళ్ళ డీటెయిల్స్ కనుక్కోండి అన్నాడు. వాళ్ళ డీటెయిల్స్ ఏంటి?
ఉమ్,
మన హిందువులు అయితేనేమో గోత్రం ఏమిటి, కులం ఏమిటి ఇవన్నీ అడుగుతాం కదా.
ఉమ్.
మరి మీ దాంట్లో ఏముంటాయి, అందరూ ఒకటే కదా మీరు అన్నాను నేను.
అవును. ఆ,
మేమందరం ఎట్లయితుంది, అట్ట ఎట్లయితుంది అంటే మేము అందరం ఒకటి కాదు అన్నాడు. అరే ఇన్ని రోజులు మీరు అందరూ ఒకటే అంటే, మేము పోయిన చర్చికి వాళ్ళు రారు, వాళ్ళు పోయిన చర్చికి మేము రాము, మా డయోసిస్ వేరు వాళ్ళ డయోసిస్ వేరు అన్నాడు.
అవునవును మీరా. ఉమ్.
ఇన్ని ఎక్కడి మా దాంట్లో చాలా డివిజన్స్ ఉంటాయి అని చెప్పాడు ఆయన.
అంతే. మీరు అన్నట్టు నాకు కూడా ఒక గుర్తుకొస్తుంది. కరీంనగర్లో ఇప్పుడు సెయింట్ జాన్ స్కూల్ పక్క పొంటి మరియా రాణి స్కూల్ చర్చ్ అని ఉంటుంది. అందులో ఓన్లీ అగ్రవర్ణాలు మాత్రమే పోతారని విన్నా నేను. అంటే కింది స్థాయి వర్గాల భక్తులను ఆ చర్చికి రానివ్వరనే వినబడుతుంది.
రానివ్వరు. కొన్ని చర్చిల్లో ఎంట్రీ గేట్స్ కూడా వేరు వేరు ఉన్నాయి. మీరు బాగా పరిశీలించండి.
ఉమ్,
మనం వెళ్తే మరి నా గేట్ల నుంచి రానియరు, మీరు ఆ గేట్ల నుంచి రమ్మంటారు.
అదే అదే అదే.
అలాగే ఫాదర్లుగా ఎవరైతే ఉన్నారో ఆ ప్లేస్లో మహిళలను ఎందుకు పెట్టరు?
ఉమ్. అవును, వాళ్ళ నిజంగానే మనము అసలు ఆ క్వశ్చన్ రాలేదు.
భారతదేశంలో హిందూ ధర్మంలో మహిళలు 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 అని చెప్తున్నారు కదా, మీరు ఎందుకు పెట్టరు?
ఉమ్, అవును,
అలాగే ఈ మౌలవీలు ఫిమేల్ని ఎందుకు పెట్టరు?
పెట్టారు, కరెక్టే.
ఒక ముస్లిం మహిళలకి వాళ్ళ సమాన హక్కులు ఇవ్వచ్చు కదా.
అసలు మీరు మౌల్వి అన్నారు కానీ మసీదుకు ఆడవాళ్ళు కూడా వెళ్ళరు కదా, ఇప్పుడు కనబడదు మనకు, ఆడవాళ్ళు వెళ్ళేది కూడా కనబడదు.
కాబట్టి హిందూ ధర్మములోని ఇలాంటి అంశాలను హైలైట్ చేయడానికి బాగా ప్రయత్నం చేశారు తప్పితే ఇవాళ సమాజం వీటన్నింటినీ స్టడీ చేస్తూ ఉన్నది.
ఉమ్, ఉమ్,
ముస్లిమ్స్ అందరూ ఒకటే అయితే ఇవాళ బీసీఈలో ఫలానా కులాలు పెట్టమని ఎందుకు వచ్చిందండి?
ఉమ్. అవును, వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు మరి.
బీసీఈలో ఎవరెవరు వచ్చారు అంటే మీ దాంట్లో కులాలు ఉన్నాయి అనేది స్పష్టంగా మీకు కాన్స్టిట్యూషన్ ప్రకారమే చెప్తున్నారు కదా.
అదే. ఉమ్. అంటే వాళ్ళు ఏమంటారంటే మత ధర్మంలో లేవు అని మాట్లాడతారు మళ్ళా.
మత ధర్మంలో లేనప్పుడు అందరూ ఒకే మసీదుకు, అందరూ ఒకే చర్చకి ఎందుకు పోరు?
ఉమ్.
ఒక వర్గం మరొక వర్గాన్ని ఎందుకు చంపుకుంటారు?
అవును,
పోనీ ఈ రెండు మతాలు కూడా ఒక మతాన్ని ఒక మతాన్ని ఎందుకు ఘర్షణ పడుతున్నారు?
అంతే.
కాబట్టి ఈ తేడాలు ఏవైతే ఉన్నాయో ఇవి అన్ని మతాల్లోనూ ఉన్నాయి.
ఉమ్,
అలాగే ఇంగ్లాండ్లో వైట్స్ బ్లాక్స్ అని ఎందుకున్నది?
ఉమ్, ఉమ్. తెల్లవాళ్ళు నల్లవాళ్ళు పడతారు.
వైట్స్ బ్లాక్స్ అని ఎందుకు తేడా ఉంది?
అవును.
ఇంకొకటి, బ్లాక్ పీపుల్ని బానిసలుగా ఎందుకు తీసుకొచ్చుకున్నారు?
ఉమ్,
తెల్లవాళ్ల ఇండ్లల్లో బానిసలుగా ఆఫ్రికా నుండి తీసుకొచ్చారు కదా వాళ్ళు స్లేవ్స్.
బ్లాక్ పీపుల్. అవును, తెల్లవాళ్ళని తీసుకొచ్చుకోవచ్చు కదా మరి.
మీరు హిస్టరీలో స్లేవ్ ట్రేడ్ అని మీరు గూగుల్లో టైప్ చేయండి, స్లేవ్ ట్రేడ్, బానిస వ్యాపారం.
నిజంగానే. అవును, బానిసల వ్యాపారం. అవును, మనుషుల మనుషులు అదేం గొర్రెల మేకల.
మీరు మనుషులే కదా, మీరు మనుషులు, వాళ్ళు మనుషులు.
ఉమ్,
మీరు అక్కడికి వెళ్ళి ఇంకొకటి మీరు ఆ యూట్యూబ్లో చూడండి, ఆఫ్రికాలోని ప్రజలని, అడవులలో నివసించే ట్రైబల్ పీపుల్ని వీళ్ళు ఎలా పశువులను పట్టుకున్నట్టుగా పట్టుకొచ్చారు చూడండి.
ఉమ్,
మీరు వీడియోలు ఉన్నాయి.
అవును,
మనుషులు కదా, మనుషులకు హక్కులు ఎక్కడిచ్చారు మీరు?
ఇవ్వలేదు.
కాబట్టి ఈక్వాలిటీ అనేది చెప్పడానికే తప్పితే అది ఏ మతములోనూ ఈక్వాలిటీ అంత స్పష్టంగా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇవాళ హిందూ సమాజంలో సమానత్వం వస్తూ ఉన్నది.
ఉమ్,
హిందూ మతంలో కుల వివక్ష విపరీతంగా తగ్గిపోయింది.
అవును.
అంబేద్కర్ కాలంలో ఉన్న కుల వివక్ష వేరు.
ఉమ్, ఉమ్,
అంబేద్కర్ అనుభవించాడు బాగా. అనుభవించి ఆయన చెప్పింది ఏమిటి అంటే కుల వ్యవస్థ లేని. Martin Luther
ఉమ్,
King ఇద్దరున్నారు. మార్టిన్ లూథర్ జర్మనీలో ఒకతను ఉన్నాడు, ఆయన సీనియర్ అంటారు.
ఉమ్,
అమెరికాలో ఉన్నతను మార్టిన్ లూథర్ జూనియర్ అంటాడు.
ఉమ్,
నాకు ఒక కల ఉంది, వివక్ష లేని సమాజాన్ని చూడాలంటాడు ఆయన.
ఉమ్.
మరి అది భారతదేశంలో హిందూ ధర్మంలో మన దగ్గర ఉండాలి, కానీ ఆయన అమెరికాలో ఎందుకు అన్నాడు ఈ మాట?
<laughs> ఉంటేనే అంటాడు, అక్కడ చూసేపటికి ఆయన ఉంటాడు.
అంటే వాళ్ళ దగ్గర ఉన్నట్టే కదా. Emancipation of differences of black and white Abraham Lincoln ఎందుకు చెప్పాడు?
um, ఉమ్,
కాబట్టి ఇవి మనుషులు ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడక్కడ తారతమ్యాలు, తేడాలు, భేదభావాలు ఉన్నాయి.
ఉమ్.
అన్ని మతాల్లో ఉన్నాయి ఇవి, కేవలం హిందూ కాకపోతే హిందూ మతంలో అయినా మనం ఇందాక అనుకున్నప్పుడు అది ఇస్లాముదో క్రిస్టియానిటీదో అయితే చర్చకు రానియరు.
అంతే. రాణి గారు
అది హిందువులది అయితే దాన్ని కొట్లాడతారు. ఎందుకు అంటే సెక్యులరిజం పేరుతోని కొట్లాట పెట్టేస్తారు.
అంతే.
హిందువుల గురించి మాట్లాడొచ్చు, వాళ్ళ గురించి మాత్రం మాట్లాడకూడదు.
మాట్లాడచ్చు, మాట్లాడద్దు,
ఎందుకంటే వాళ్ళ మతం అంతే ఉంటుంది, అది వాళ్ళ సెక్యులరిజం, వాళ్ళ గురించి మాట్లాడదు.
అది అంతే, మాట్లాడద్దు.
మీరు ఇందాక మీరు అన్నారు మహిళలని మస్జిద్లకు ఎందుకు అలో చేయరు అని. ఇప్పుడు దీని మీద ఎక్కడన్నా చర్చ పెట్టండి, వాళ్ళు వెంటనే ఏమంటారంటే వాళ్ళ మతంలో అది అట్లనే ఉంటుంది, అది మనం డిస్కస్ చేయొద్దు అని చెప్తారు.
నిజమే. వాళ్ళ దాంట్లో సిస్టమ్, మన దాంట్లో కాదు. ఉమ్,
కాబట్టి ఇవి అన్ని మతాలలో ఎస్టాబ్లిష్డ్గానే ఉన్నాయి ఇవి. కాకపోతే భారతదేశంలో హిందూ మతంలో ఉండే హెచ్చు తగ్గులను హైలైట్ చేశారు, వాళ్ళను హైడ్ చేసే ప్రయత్నం చేశారు.
ఉమ్, ఉమ్,
ఇవాళ కాన్స్టిట్యూషన్ చూస్తేనే మీకు రిజర్వేషన్స్ చూసినా అవి అన్నిటి కూడా కులాల ఆధారంగా కనిపిస్తుంది. వాళ్ళ దాంట్లో కూడా కులాలు ఉన్నాయి.
లేకపోతే అందరికీ ఒకటే ఉండదు కదా. కొంతమందికి ఎస్కే ఉంటుంది, కొంతమందికి ఎంఏ ఉంటుంది, కొంతమందికి ఎండి ఉంటుంది.
కొందరికి
ఇట్లా ఎందుకున్నది మరి? అందరూ ఒకటే ఉండొచ్చు కదా.
కొందరికి ఎస్డి ఉంటుంది.
ఎస్డి ఉంటే సయ్యద్, ఎస్కే ఉంటే షేక్, ఎంఏ ఉంటే మొహమ్మద్ అబ్దుల్, ఎండి ఉంటే మొహమ్మద్.
షేక్.
మరి ఇవన్నీ ఎందుకు? అందరూ ఒకటే పెట్టేసుకుంటే అయిపోయేది కదా. కాబట్టి అయితే అది తప్పని నేను అనడంలే.
పఠాన్లు అంటారు, బాయిలు అంటారు, ఏదేదో ఇట్లా.
అన్ని వాళ్ళ దాంట్లో కూడా కులాలు ఉన్నాయి, క్రిస్టియానిటీలో కూడా కులాలు ఉన్నాయి, వాళ్ళ దాంట్లో కూడా విభజన ఉంది, వాళ్ళ దాంట్లో కూడా అణచివేత ఉంది. నా సజెషన్ ఒకటేమంటే, అన్ని మతాల్లో ఎక్కడెక్కడైతే మనకు లోపాలు అనిపించినాయో అన్ని మతాల్లో సరి చేసుకోవాలి. ఒక హిందూ మతంలో కాదు, అన్ని మతాల్లో సరి చేసుకున్నప్పుడే మనం విశ్వమానవులుగా ఎదగలుగుతాము.
అంతే.
అది కూడా మన హిందూ ధర్మమే చెబుతుంది.
మళ్ళీ.
ఏం చెబుతుంది? కృణువంతో విశ్వమార్యం, ప్రపంచమంతా కూడా శ్రేష్టత్వం కలిగినదే ప్రపంచముగా మారాలి. మళ్ళీ అక్కడికే వస్తూ ఉన్నాం మనం. మిగతా ధర్మాలు ఏవి చెప్పలేదు, ప్రపంచం అంతా శ్రేష్టత్వం అని చెప్పేసి మిగతా ఎక్కడ చెప్పలేదు.
చెప్పలే.
మనం చెప్పినాం మా మతమే అని చెప్పినాయి తప్పితే ప్రపంచమంతా ఒకటే ఉండాలి. నా మతం నువ్వు పాటించినా పాటించకున్నా నా మతాన్ని నేను పాటిస్తా, నీ మతానికి నేను గౌరవం ఇస్తా. నువ్వు నీ మతాన్ని పాటించి నా మతాన్ని గౌరవం ఇస్తావా?
కానీ లేదు అది.
అప్పుడు ఘర్షణ వస్తుంది కదా, అప్పుడు తప్పు ఎక్కడ ఉంది?
అదే. అంతే.
కాబట్టి సమాజం దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. తేడాలు భేదభావాలు కేవలం హిందుత్వంలోనే కాదు, ఇవి మిగతా మతాల్లో కూడా చాలా డీప్గా ఉన్నాయి. కాకపోతే అవి ఎక్స్పోజర్ తక్కువ ఉంది మన దగ్గర.
ఓకే, చాలా సంతోషం అండి, చక్కని విషయాలు చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా చూశారు కదా.